ప్రతి గ్రామానికి రోడ్డు, వేల ఎకరాలు కొని ఇల్లు ఇచ్చినటువంటి మహానుభావులు మన గ్రామానికి వచ్చినారు. తిరిగి ఆయనకు ఆశీర్వదిస్తే మడకశిర ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు మడకశిర ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని పునర్నిర్మించుకోవాలంటే సుధాకర్ అన్న గారిని హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటూ, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కల్మరి ఎల్లోటి గ్రామం, కల్మరి పంచాయతీ ఎల్లోటి గ్రామంలో ఎన్ని ఇళ్లు కట్టినాం, ఎన్ని రోడ్లు వేసినాం, ఏ ఏ కార్యక్రమాలు చేసినాం అన్నటువంటి విషయాన్ని గంగప్ప గారు చదివి వినిపిస్తారు.
ಹಾಂ ಮೇಡಮ್ ಹೇಳಿ. ಹಾಂ ಸರಿ ಮೇಡಮ್, ನಾನು ಡೇಟ್ ಕಳ್ಸಿದ್ದೀನಿ ನೋಡಿ ಮೇಡಮ್. ಆ ಡೇಟ್ ಕಳ್ಸಿದ್ದೀನಿ, ಅದೊಂದು ಚೇಂಜ್ ಮಾಡಿ, ನೀವೇ ಚೇಂಜ್ ಮಾಡಿಬಿಡಿ ಮೇಡಮ್.
మన ఊరికి విచ్చేసిన
ಹಲೋ, ಅದು ಕಳ್ಸಿ ನೋಡಿ ಮೇಡಮ್, ಇಲ್ಲದ್ರೆ ನೀವೇ ಚೇಂಜ್ ಮಾಡಿಬಿಡ್ತೀರಾ ಸುಮ್ಮನೆ?
కొంచెం ముందరకంటే రాడమ్మా అంతా.
ಒಂದು ನಿಮಿಷ.
మన ఊరికి విచ్చేసిన అన్న రఘువీరెడ్డి అన్న గారికి, మరియు వేదికను అలంకరించిన మంజునాథ్ అన్న గారికి, సుధాకర్ అన్న గారికి, మల్లేష్ అన్న గారికి, సదాశివప్ప అన్న గారికి, అందరికీ మన మిత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గత గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మంజూరైన పనులు, అభివృద్ధి చేసిన పనుల గురించి వివరిస్తున్నాము. ఒకటి, ఇందిరమ్మ ఇంట్లో నూట నలభై నాలుగు మంజూరు చేయడం జరిగినది. ఇందిరమ్మ ఇంట్లో ఆరు ఎకరాలు భూమి తీసుకొని ఇండ్లు మంజూరు చేయడం జరిగినది. ఇందిరమ్మ పెన్షన్లో నూట ఎనభై అర్హులైన వారికి మంజూరు చేయడం జరిగినది. ఎంపీయూపీ స్కూలు ఆరు అదనపు గదులు మంజూరు చేసినాము, కట్టించినారు. పాతలింగేశ్వర స్వామి గుడికి కమ్యూనిటీ భవనం కొరకు, గుడి నిర్మాణం కొరకు మూడు లక్షల యాభై వేల రూపాయలు మంజూరు చేసిన అన్న రఘువీరెడ్డి అన్న. తడకలపల్లి నుండి ఎల్లోటి వరకు కోటి ఆరు లక్షల రూపాయలు తారు రోడ్డు వేసినారు. ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్లు మరియు ఇందిరమ్మ కాలనీ మూడు బోర్లు వేసించడం జరిగినది. శ్రీరామరెడ్డి తాగునీటి ఓవర్ హెడ్ ట్యాంకులు రెండు నిర్మించడం జరిగినది. జాతీయ ఉపాధి హామీ హామీ కార్యక్రమంలో చెరువు మట్టి సారవంత మట్టిని రైతు పొలములకు తరలించడం జరిగినది. వాటర్ షెడ్ పథకం నందు నాలుగు చెక్ డ్యాంలు నిర్మించడం జరిగినది. ఇవన్నీ అన్న ప్రభుత్వ రంగ ప్రభుత్వ హయాంలో అన్న నిర్మించడం జరిగినవి. దానికి అన్న అన్నకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో సుధాకర్ అన్న గారికి హస్తం గుర్తుకి మన ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందని కోరుతున్నాము.
అస్సాం గుర్తుకే ఓటు,
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నిర్మించున్నాను.
మన అస్సాం గుర్తుకే ఓటు మర్చిపోయలేదు. యానాడైనా అన్నం పెట్టినది, భోజనం పెట్టినది అస్సాం గుర్తు.
స్వామి, ఈరోజు ఆ రోజు ఉపాధి హామీ పథకం కింద మన్ను తోలుకునే దానికి అవకాశం ఉండే. ఈ రోజు మనం డబ్బులు పెట్టుకొని మన్ను తోలుకున్న కూడా పర్మిషన్, లేదంటే ట్రాక్టర్ సీజు, ఒక బండి ఇసుక తోలుకున్నా కష్టము. ఇది ఈనాటి పరిస్థితి. ఈ ఈ ఈ సభను ఉద్దేశించి సుధాకరన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఎల్లోటి గ్రామం ఆత్మీయ బంధువులారా, ప్రియమైన అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, వేదిక మీద ఉన్న పెద్దలారా, అందరికీ పేరు పేరున నమస్కారాలు. గంగన్న ఈ ఎల్లోటి గ్రామానికి జరిగిన అభివృద్ధి గురించి ఇప్పుడే చెప్పినాడు. అవన్నీ నిజమేనమ్మా? ఆ ఇంట్లో ఉంటున్నాం కదా మనము. ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరూ ఓటేస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వస్తుందని నమ్మకం వస్తుంది. వేస్తారా అందరూ? ఓకే. మిమ్మల్ని ఈరోజు ఓట్లు అడగడానికే రఘువీరారెడ్డి గారు, నేను, మన నాయకులు వచ్చినాం. కారణం, ఆ రోజు మీరు ఓటు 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 ఇచ్చారు కాబట్టి ఈ గ్రామం ఇంతగా అభివృద్ధి చెందింది. అభివృద్ధి క్రమంలో మరింత అభివృద్ధి తీసుకురావాలని ఆ రోజు డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇంకా పెద్ద పెద్ద పనులను ప్రారంభించడం జరిగినది. మనమే ప్రారంభించిండేది, జగన్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కాదు. ఆ పనులన్నీ కూడా తిరిగి ప్రారంభించడానికి ఇది సరైన సమయం. వచ్చే నెల పదమూడవ తారీఖున ఎలక్షన్ వస్తుంది మడకశిర అసెంబ్లీ క్షేత్రానికి, తర్వాత పార్లమెంట్ హిందూపూర్కు ఎన్నికలు వచ్చినాయి. మడకశిర నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దలు రఘువీరారెడ్డి గారు నన్ను పోటీలో పెట్టడం జరిగింది. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్కు షాహీన్ అని హిందూపురం మైనారిటీ అభ్యర్థిని నియమించినారు. మా ఇద్దరికి చేతి గుర్తుకి మీ ఓట్లు వేయాలని అడగడానికే ఇక్కడ ఈరోజు ఎల్లా ఎల్లోటి గ్రామానికి రావడం జరిగింది. మీరందరూ దయచేసి చేతి గుర్తుకు ఓటు ఇస్తే రాబోయే రోజుల్లో ఈ ఎల్లోటి గ్రామంతో పాటు మన తాలూకా అంతా కూడా మరింత అభివృద్ధి చేయడానికి రఘువీరారెడ్డి గారికి శక్తిని ఇచ్చిన వాళ్ళం అవుతాము. మరింత అభివృద్ధి ఏ ఏ రంగాల్లో ఉంది ఉంటుంది అనేది రఘువీరారెడ్డి గారు చెప్తారు. ఆ మాటలు వినండి. ఇంకా ఈరోజు ఈ సమావేశానికి రాని వాళ్లతో రఘువీరారెడ్డి గారు చెప్పే మాటలు మీరు కూడా చెప్పండి. చెప్పే అభివృద్ధికి ఓటేయాలని ఈసారి అన్ని పార్టీలు మరిచి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపిస్తే రఘువీరారెడ్డి గారు నన్ను గెలిపించిన తరువాత చేసే పనులు మీకు చెప్తారు. వాటి ద్వారా మనం వ్యక్తిగతంగా అభివృద్ధి అవుతాము, కుటుంబం అభివృద్ధి అవుతుంది, ఎల్లోటి అభివృద్ధి అవుతుంది, మడకశిర తాలూకానే అభివృద్ధి అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇతరత్ర పార్టీలకు వెళ్ళిన వాళ్ళు జగన్ పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పోయిన వారు మనసు మార్చుకొని జరిగిన అభివృద్ధిని చూసి ఆ రోజు వచ్చిన సౌకర్యాలు అనుభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనసు మార్చుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీకి రావాలని మరీ మరీ కోరుకుంటూ ఇప్పుడు మన పెద్దలు రఘువీరారెడ్డి గారు అందరినీ ఉద్దేశించి మాట్లాడతారు.
అంత బాగున్నారమ్మా? అప్పుడు రంగేస్తుంటే మీసాలకి, ఇప్పుడు రంగేయలేదు. అప్పుడు వయసులో దాచిపెట్టుకుంటే ఇప్పుడు తీసేస్తుంది. వచ్చిన ఎల్లోటికి ఆ కృష్ణాష్టమి రోజు ఏదో వచ్చినట్లున్నాను. గోకులాష్టమి పోయిన సంవత్సరం వచ్చింటే నేను. గంగప్ప ఇందాక మీ ఊరికి మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమేం చేస్తాము, ఇండ్లు నీళ్లు రోడ్డు అవి ఇవి అన్నీ చెప్పా. అదే అదే దానికి ప్యాచ్లు కూడా వేయలేదు. సరే, నేను నేను ఎవరిని విమర్శించేకి రాలేదు, కానీ తాలూకా అంతా ఇదే పరిస్థితే ఉంది. నేను పదేళ్ళు చాలా ఓపికగా చూస్తే నేను ఇక రాజకీయమే వదిలేద్దాం అనుకుంటే, ఇంక చాలా ఎవరో పిల్లలు చేసుకొని నాకు అరవై ఎనిమిది ఏండ్లైంది ఇంకెందుకులే అనుకుంటే, కానీ ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఒక మీ ఊరు రోడ్డు మీదే మీకు అంత బాధ వేస్తుంది. అరే ఆ రోజు నేను వేయించిన రోడ్డు ఈ రోజు కనీసం దానికి ప్యాచ్లు కూడా వేయలేరు అనే బాధ మీకు అదొక దాని మీద ఉంది. ఇటువంటి తాలూకాలో ఇంక ఎన్ని ఎట్లయిపోయినాయి ఆ బాధ నాకు తెలుసు, నాకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు. అందుకోసమే తప్పని పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ మీతో ఓట్లు అడిగేకి వచ్చిన. ఈ జీవితంలో ఓట్లు అడిగే అడిగే అవసరం రాదు అనుకుంటే నేను వచ్చిన. ఎందుకు వచ్చినా రెండు కారణాలు. ఒకటి, ఈ తాలూకాలో ఎవరికీ లేని బాధ్యత నాకుంది అని నేను అనుకుంటా ఉన్నాను. ఎవరితో చెప్పించుకోకుండానే బాధ్యత నాకుంది. పదేళ్ళు ఓపిక తర్వాత ఎందుకు బాధ్యత ఉంది అంటే, ఈ తాలూకాలో ఎవరిని రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపలేదు. ఒకసారి ఎవరు గెలిచినా రెండోసారి ఇంతవరకు ఎవరు ఎమ్మెల్యే కాలేదు. అటువంటిది నన్ను ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు మీరు. ఎంత గౌరవం ఇచ్చినారు మీరు నాకు. అందుకోసం ఆ బాధ్యత. మూడు మూడు సార్లు నన్ను గెలిపిస్తే కాదు, నాలుగోసారి సుధాకర్ని మీ దగ్గర పంపిస్తే ఓట్లు వేయండి అంటే నాలుగోసారి అతను కూడా గెలిపిస్తుంది. సో ఇంత గౌరవిస్తున్నటువంటి జనానికి చూసి చూసి నేను ప్రారంభం చేసినటువంటి మధ్యలో ఆగిపోయి ఉన్నాయి, అవి పూర్తి కాకుండా పోతే మనకు నష్టం జరుగుతుంది, పూర్తి చేద్దామని నేను మీ దగ్గరకు వచ్చిన. ఓట్లు అడగచ్చా ఇప్పుడు నేను? ఓట్లు అడగచ్చునా? హలో, ముందు దాచుకొని వెనక్కి పెట్టుకుంటే ఎట్లా? దానికోసం వచ్చినాను. ఏమేం పనులు నిలిచిపోయినాయి అంటే ఫస్ట్ రెండు నిమిషాల్లో చెప్తాను. మీరు చెప్పినట్టు మీ ఊరికి అంత మంచి రోడ్డు నేను వేపిస్తే దానికి మళ్ళీ తారు పోయలేదు. నేనున్నంత వరకు బస్సు వచ్చే మీ ఊరికి, ఇప్పుడు వస్తుందో లేదో నాకు తెలియదు.
నేను ఉన్నంత వరకు మీకు మాట ఇచ్చింది తల్లి, ఈ ఉప్పు నీళ్లు తాగేదొద్దు, ఫ్లోరైడ్ నీళ్లు తాగేదొద్దు, తుంగభద్ర నది నీళ్లు నేను మీకు తీసుకొని వచ్చి ఇస్తానమ్మా అని దాని పేరు శ్రీరామరెడ్డి తాగునీరు పథకం అని పెట్టి మీకు ట్యాంకులు కట్టించి పైపులు నూరారు మైళ్ళు పైపులు వేసి నీళ్లు ఇస్తే మీకు. నేను అధికారంలో ఉన్నంత వరకు రోజు నీళ్లు వచ్చేవి. ఇప్పుడు ఆ నీళ్లు సరిగా వస్తున్నాయమ్మా, తాగేకి నీళ్ళు లేని పరిస్థితి. ఇదే ప్రతి ఊర్లో ఇదే పరిస్థితే. నేను అంత కష్టపడి తెస్తే ఆ నీళ్లు కూడా మీకు సరిగా రాకుండా పోతే నేను ఎట్లా మౌనంగా ఉండాలి అని చెప్పి ఈరోజు వచ్చినాను. నేను వచ్చి ఆ నీళ్లు రోజు వచ్చేట్లు చేసి ఇంటింటికి ఈసారి కుళాయి వేపించి ప్రతిరోజు మీకు నీళ్లు ఇప్పించాలి. అందుకోసమే ఈ ఓట్లు అడిగేకి వచ్చినాను మీ దగ్గరికి. రెండోది రెండోది కష్టపడి నీళ్లు తీసుకొస్తుంది, కృష్ణానది నీళ్లు తీసుకొని వస్తుంది. కృష్ణానది నీళ్లు తీసుకొచ్చి కల్లుమరి వరకు, హిందూ మడకశిర వరకు వచ్చాయి. అదే ప్రకారం మిగిలిన చెరువులకంతా నీళ్లు నింపాలన్నా వద్దా? మూడు వందల చెరువులు ఉన్నాయి తాలూకాలో. ఆ మూడు వందల చెరువులు కూడా నీళ్లు నింపాలి, రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు అనేది రెండవది. మూడవది, వెయ్యి ఆరునూరు ఎకరాల భూమి ఆర్ అనంతపురం దగ్గర రైతులు తీసి గవర్నమెంట్ దగ్గరనే పెట్టి అక్కడ ఫ్యాక్టరీలు తీసుకొని రావాలి. ఫ్యాక్టరీలు తెస్తే మీ బిడ్డలు ఉద్యోగ మీ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని. పదేళ్ళుగా ఫ్యాక్టరీ రాలే. ఇక్కడ మీ కలుమరి ఇక్కడ కూడా మూడు వేల ఎకరాల భూమి ఇచ్చినారు. సీకొడిగే వాళ్ళు, కలుమరి వాళ్ళు, ఆడు కూడా ఫ్యాక్టరీ రాలేదు. అక్కడ ఫ్యాక్టరీలు వస్తేనే మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. తీసుకోండి. ఈ స్పీడ్తో ఈ స్పీడ్తో జరిగితే ఒక చీమైనా బెంగళూరు త్వరగా చేరుతుందేమో కానీ రైల్వే లైన్ మాత్రం చేరదు. అట్లా ఉంది. అది కంప్లీట్ చేద్దాం. ఇప్పుడు ఎల్లోటి వాళ్ళు మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను. ఎలా అంటే నేను మీరు అందరూ కలిసి చేయాల్సినటువంటి, నేను ఒకటి చేసేది కాదు. రైల్వే లైన్ కంప్లీట్ చేయాలన్నా వద్దా? రైల్వే లైన్ అయితే బస్ ఛార్జ్ నూరు రూపాయలు అయితే రైల్వే ఛార్జ్ ముప్పై నలభై రూపాయలే ఉంటుందమ్మా. దూర ప్రయాణాలకి బాగా అనుకూలంగా ఉంటుంది. తిరుపతి కానీ బెంగళూరు కానీ ఇంకో చోటు కానీ ఇంకో చోటు కానీ ఒకటి. సో రైల్వే లైన్ కంప్లీట్ చేయాలంటా ఉన్నారు మీరు. మన కల్లమరి చెరువుకు కృష్ణానది నీళ్లు నింపినట్టు మిగిలిన మూడు వందల చెరువులకు నీళ్లు నింపాలన్నా వద్దా? నింపాలి.
శ్రీరామరెడ్డి తాగునీళ్లు, శ్రీరామరెడ్డి తాగునీళ్లు ప్రతిరోజు మీ ఊరికి వచ్చి ఇంటింటికి కొళాయి వేసి ఆ నీళ్లు ప్రతిరోజు మీకు ఇవ్వాలన్నా వద్దా? మీ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాల కోసము ఆనందపురంలో కానీ కల్మర్లో కానీ ఫ్యాక్టరీలు తెచ్చి మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా వద్దా? అవి చెయ్యాలనే నేను ఎలక్షన్కి వచ్చినాను. ఇవన్నీ నేను చేపిస్తాను. వచ్చే ఐదేండ్లో ఇవన్నీ చేపిస్తాను. నేనేం ఎమ్మెల్యే కాను, మంత్రి కాను, ఇంకోటి కాను, అయినా చేపించాలని వచ్చినాను. ఒట్టి చేతుల్లో చేసేకవుతుందేమే? మరి మీరేం చేస్తారు ఇప్పుడు? ఎంత సులువైన తెచ్చుకుంటారు. ఓటు మాత్రం వేసి ఇంట్లో కూర్చోండి, నేను అవన్నీ చేపిస్తాను. కానీ నాకు అరవై ఎనిమిదేళ్ళు వయసు అనే కనికరం కూడా లేదే మీకు. ఓటేసి కూర్చుంటావు, నువ్వు చేపించుకుంటావు అన్నారు, చాలు. మీరు సుధాకర్ని ఎమ్మెల్యే చేసే జవాబుదారీ మీరు తీసుకోండి. చేతి గుర్తుకు ఓటేసి సుధాకర్ ఎమ్మెల్యే చేసే జవాబుదారీ మీరు తీసుకోండి. సుధాకర్కి అనుభవం ఉంది, ఇంతకుముందు ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆఫీసులన్నీ తెలుసు, చేపిస్తాము. ఇందుకు నాకు ఒకటి చెప్పండి, మీరు సుధాకర్ని ఎమ్మెల్యే చేసి నా చేతికి ఇచ్చిన తర్వాత ఈ పనులన్నీ నేను పూర్తి చేయించగలుగుతాననే నమ్మకం ఉందా లేదా మీకు? ఉంది కదా. నా మీద మీకు నమ్మకం ఉంది, మీ మీద నాకు నాకు నమ్మకం ఉంది. మీరు ఆ బాధ్యత తీసుకోండి, నేను ఈ బాధ్యత తీసుకుంటాను, కంప్లీట్ చేద్దాం. ఏ గవర్నమెంట్ అన్నారా అని, తెలుగుదేశం అన్నారా అని, జగన్ పార్టీ అన్నారా అని, ఎవరన్నారా అని, ఎవరొచ్చినా ఈ పనులన్నీ పూర్తి చేయించే జవాబుదారీ నాది అని చెప్పడానికే ఎల్లోటికి వచ్చినాను. ఇవి చేసుకుంటే వచ్చే యాభై ఏండ్లకు కావలసినటువంటి అనుకూలాలన్నీ మన తాలూకాకు వస్తాయి. రెండవది, మన రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ వస్తుంది నేను చెప్పలేను, కానీ ఢిల్లీలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ గ్యారంటీ వస్తుంది తల్లి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి గ్యారంటీ అవుతా ఉన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఆ కమిటీలో నేను కూడా ఉన్నాను. చాలా పెద్ద కమిటీ అది దేశానికి, ఆ కమిటీలో నేను కూడా ఉన్నాను. చాలా నిర్ణయాలు తీసుకొని ఒక నాలుగు మాత్రం మీకు ఉపయోగపడేవి చెప్తాను, మిగిలిన ఇంకా దండిగా ఉన్నాయి, మళ్ళీ మాట్లాడుకుందాం, చాలా ఊర్లు ఉన్నాయి. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మీరు ఏదో ఉపాధి పని చేసే వాళ్ళు ఉన్నారు కదా, మీకు మూడు నెలలైనా ఆరు నెలలైనా డబ్బులు కూడా ఇవ్వడం లేదు ఇప్పుడు, అవునా కదా? మేము ఉన్నప్పుడు వారు వారము ఇచ్చేవాళ్ళము. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మీ ఉపాధి డబ్బు వారం వారం వచ్చేదే కాదు, ఇప్పుడు ఇన్నూరు రూపాయలు వస్తుంది రోజుకు మీకు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే నాలుగు వందల రూపాయలు మీ కూలి వస్తుంది రోజుకు, డబుల్ అవుతుంది, మీ కూలి డబుల్ అవుతా ఉంది. రెండవది, మీ చదువుకున్న బిడ్డలు
నో
డిగ్రీ చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉద్యోగం రాకుండా ఉంటే వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవడానికి, కోచింగ్ తీసుకోవడానికి ఏదో అనంతపూర్కో లేదా బెంగళూరుకో ఇంకో చోట విజయవాడ ఎక్కడైనా పోయి కోచింగ్ తీసుకోవాలంటే ఖర్చులు అవుతుంది.
వాటర్ బాటిల్ కూల్ తీసుకో.
వాళ్లకు రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే లక్ష రూపాయలు వాళ్ళు ఉద్యోగం సంపాదించుకోవడానికి కోసం, ట్రైనింగ్ కోసం లక్ష రూపాయలు వాళ్ళకి ఇస్తారు. మూడవది, రైతులకు బ్యాంకుల్లో ఏవైతే అప్పులు ఉన్నాయో రెండు లక్షల రూపాయల వరకు అప్పులు పూర్తి మాఫీ అయిపోతుంది రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే. నాలుగవది, ఆడవాళ్ళు మీరు బాగా వినాలము, కర్ణాటకలో ఎవరైనా పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు లేదా? బంధుత్వం ఉందా లేదా కర్ణాటకలో? ఉంది కదా. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తూనే సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అతను? ప్రతి పేదవాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఒక ఆమె పేరుట్లో, అది అత్త కావచ్చు కోడలు కావచ్చు, ఒకరి పేరులో నెల నెల రెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నాడు. తెలుసా లేదా మీకు? తెలుసా. అట్లనే రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే పేదవాళ్ళ ఇంట్లలో ఉండేటువంటి ఆడవాళ్ళకు, అది అత్త కావచ్చు కోడలు కావచ్చు, ఎవరో ఒకరి పేరులో నెల నెల నేరుగా ఢిల్లీ నుంచి మీ బ్యాంక్ అకౌంట్లోకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల డబ్బులు మీ అకౌంట్లో పడతాయి తల్లి. నెలకు ఎనిమిది వేల రూపాయలంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదేండ్లకు ఐదు లక్షల రూపాయలు వస్తుంది తల్లి. మీరు ఓటేయాలి, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని మీరు ప్రార్థన చేయాలి. మీ అదృష్టం ఉండి అతను ప్రధాని అయితే ఐదు లక్షల రూపాయలు వస్తుంది తల్లి మీకు. మనం మడకశిర బాగుపడాలంటే ఒక ఓటు సుధాకర్కు, మీకు ఎనిమిది వేలు రావాలా నెలకు, రైతుల రుణాలు మాఫీ కావాలి, ఇవన్నీ కావాలి అంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే ఎంపీకి ఒక ఓటు, ఒక్కొక్కరు రెండు ఓట్లు వేయాలి, సరేనా? రెండు ఓట్లు మీరు మీ భవిష్యత్తు కోసం వేసుకోండి. ఎవడో చెప్పినట్టు ఏదో ఆ పార్టీ ఈ పార్టీ, ఏం పార్టీలు, తలకాయ పార్టీలు. మీరు బాగుపడేది చూసుకోండి, ఈ తాలూకా బాగుపడేది చూసుకోండి. ఇరవై నాలుగు గంటలు వానికి వీనికి సహకరించేయడమే మీకోసం వేసుకోండి. మీ బిడ్డల భవిష్యత్తు, మీ మనవుల భవిష్యత్తు కోటేసుకోండి. ఈసారి వేయండి. మీ పెన్షన్లు మూడు వేలున్న నాలుగు వేలు అవుతుంది. వికలాంగులకు పెన్షన్ ఆరు వేలు అవుతుంది. ఇవన్నీ చేస్తాం. నేను ఇచ్చిన ఇండ్లేనా మళ్ళీ ఎవరైనా ఇండ్లు ఇచ్చారు ఈ పదేండ్లు? నేను ఇచ్చిన ఇండ్లే, నేను ఇచ్చిన ఇండ్లే మళ్ళీ ఇండ్లు రాలేదు మీకు. మళ్ళీ ఇండ్లు రావాలంటే మళ్ళీ మనం రావాలా? వచ్చిన తరువాత ఒక ఇంటికి ఇల్లు లేని వాళ్లకు ఒక్క ఇల్లు, ఒక్కొక్క ఇల్లు కట్టుకోవడానికి ఈసారి ఐదు లక్షల రూపాయలు మీకు ఆర్థిక సహాయం జరుగుతుంది ప్రభుత్వం నుంచి, మీరు ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి. ఇవన్నీ కొంతమంది ఏదో అంటా ఉన్నారంట, భయంతో మాటలు మాట్లాడుతున్నారు. ఏం భయపడదండి. సరే, ఇవన్నీ మాట్లాడుకున్నాము, ఎవరు కోటేద్దాము? ఏయ్, మీ కోట్లాడున్నాయి. ఈ ఈ ఎలక్షన్ లో మాత్రం ఆ ఫ్యాన్ గుర్తు, సైకిల్ గుర్తు తీసి ఒక మూలలో పడేసేయండి. పదమూడో తేదీ వరకు బయటికి తీయద్దండి దాన్ని. ఈసారి ప్రతి ఓటు చేయి గుర్తుకే పడాలా, హస్తం గుర్తుకే పడాలా. ఒకటి సుధాకర్కు, ఇంకోటి ఎంపీకు, ఇద్దరిని గెలిపించుకోండి. దేవుడు ఆరోగ్యం ఇచ్చినాడు తల్లి, నాకు అరవై ఎనిమిది ఏళ్ళైనా ఆరోగ్యం ఇచ్చినాడు. ఈ ఐదేండ్లు నాతో పని చేయించుకోండి. నేను కష్టపడి రాత్రి పోలు కష్టపడి పని చేయడానికి వచ్చినాను. పని చేయించుకుంటారు లేదు నా దగ్గర? బాగా పని చేయించుకుంటారు. కూలి ఎవరు ఇస్తారు నాకు? అరే మీరు ఓ వేసే ఓటే కూలి తల్లి, ఓటేస్తే నాకు ఐదేళ్ళు కూలి ఇచ్చినట్టే. నేనేం ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏం కాను, కానీ ఈ ఇవన్నీ పనులు చేయించడానికి, ఎందుకంటే నా కళ్ళ ముందే ఇవన్నీ ఇట్లా అయిపోతా ఉంటే చాలా బాధ వేస్తుంది. ఇప్పుడు మీ ఊర్లోకి వస్తుంటే రోడ్డు అంత బాగా వేపిస్తేనే, బస్సు కూడా పంపిస్తే ఇట్లా ఎంత బాధ ఉంది. మీరు రోజు అనుభవిస్తారు, నేను ఈ విధంగా ప్రతి ఊర్లోనే ఇట్లా అయిపోయింది తల్లి. ఇవన్నీ సరి తల్లి తండ్రి లేకుండా అయిపోయింది. ఇవన్నీ ఐదేళ్లలో సరి చేసుకుందాం. మీరందరూ కూడా సహకరించండి. రెండు ఓట్లు కూడా హస్తం గుర్తుకు ఓట్లు వేసేయండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నమస్కారం.